హరే కృష్ణ శ్రీమాత్రే నమ శారదీయ నవరాత్రుల్లో భాగంగా రెండో రోజు దుర్గామాత బ్రహ్మచారిణి రూపంలో దర్శనమిస్తారు పురాణాల ప్రకారం బ్రహ్మచారిణి అంటే అనంతమైనది అని అర్థం బ్రహ్మ అంటే సర్వం తెలిసిన అమ్మవారే ఈ లోకానికి స్వయంభూ దైవం జ్ఞానం కలిగిన దేవత ఆ రకంగా బ్రహ్మచారిణి అంటే జ్ఞానం తపస్సు కలిగిన దేవతగా భావిస్తారు ఈ రూపంలోని అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకు దివ్య జ్ఞానం వస్తుంది ఈ సందర్భంగా బ్రహ్మచారిని మాత ఎవరు తన రూపం ఎలా ఉంటుంది తన ఆయుధాలేంటి తన ప్రాముఖ్యత విశిష్టాలేంటనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం బ్రహ్మచారిని అమ్మవారి కుడి చేతిలో జపమాల కమండలం ఉంటుంది ఎడమ చేతిలో కలసం ఉంటుంది తను తెల్లని చీరను ధరించి భక్తులకు దర్శనమిస్తుంది అందుకే బ్రహ్మచారిని కఠోర తపస్సు చేసే దేవతగా ప్రసిద్ధి చెందింది ఈ అమ్మవారిని పూజించడం వల్ల భక్తి సిద్ధి రెండూ లభిస్తాయని పండితులు చెబుతారు దుర్గాదేవి ఈ రూపంలో కొన్నాళ్ళ పాటు తీవ్రమైన తపస్సు చేయడం కారణంగా బ్రహ్మచారుడిగా పిలువబడుతుంది ఈ దేవి కఠోర తపస్సు చేయడం ద్వారా పరమేశ్వరుని అనుగ్రహం పొందింది అందుకే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల ఐశ్వర్యము జ్ఞానము వైరాగ్యము సహనము ధైర్యము వంటివి లభిస్తాయని పండితులు చెబుతారు నవరాత్రుల వేడుకల్లో రెండో రోజున ఉదయం లేదా సాయంత్రం వేళ బ్రహ్మచారిని పూజ చేసేవారు ఈ మంత్రాన్ని జపించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమ ఈ మంత్రాన్ని వీలైనన్నిసార్లు పఠిస్తూ అమ్మవారిని ఆరాధిస్తే మీరు ఊహించిన ఫలితాలు వచ్చేస్తాయి బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల మీ జాతకంలో ఏమైనా మంగళ దోషాలు ఉంటే వాటి నుండి విముక్తి పొందవచ్చు అదే సమయంలో మీ జన్మకుండలిలో అంగారకుడి స్థానం కూడా బలపడి మీకు ఆస్తి సంబంధిత రంగాల్లో కలిసి వస్తుంది అందుకే బ్రహ్మచారిణి అమ్మవారిని ఈ రోజున ఖచ్చితంగా పూజించాలని పండితులు చెబుతున్నారు నవరాత్రుల్లో రెండో రోజైన మంగళవారం నాడు బ్రహ్మచారిణి దేవికి పండ్లు పువ్వులు నైవేద్యంగా సమర్పించాలి కుంకుమ పువ్వు పాయసం కలిపిన వంటకాన్ని సమర్పించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభించి మీరు అనుకున్న పనులన్నీ సాఫీగా సాగిపోతాయని పండితులు చెబుతున్నారు హరే కృష్ణ మాత్రే నమ